హాయ్ అండి, నేను Srilekha. Welcome back to Srilekha's official channel. ఈరోజు మనం చికెన్ చట్నీని చాలా ఈజీగా, కొత్తవారు కూడా చాలా షార్ట్ టైంలో అండ్ టేస్టీగా స్పైసీ చికెన్ చట్నీని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం పదండి. అయితే దీనికోసం నేను హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. దాని క్వాంటిటీస్ ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ఫస్ట్ మనం చికెన్ని కొంచెం చిన్న పీసెస్గా కట్ చేయించుకోవాలి. ఆ తర్వాత ఇలా శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. ఈ విధంగా కడుక్కున్న తర్వాత చికెన్ని మనం దానిలో ఉన్న వాటర్ అంతా కూడా డ్రైన్ చేసుకోవాలి. ఈ విధంగా డ్రైన్ చేసుకోవడానికి నేను చిల్లుల గిన్నెలో వేసుకుంటున్నాను. ఈ విధంగా వాటర్ అంతా పోయేంత వరకు మనం చక్కగా డ్రైన్ చేసుకోవాలి. ఈ చికెన్ చట్నీని వంటలు రాని వారు కూడా చాలా ఈజీగా ఇన్స్టాంట్గా తయారు చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఇది డ్రైన్ అయ్యేలోపు మనం దీనికోసం కావాల్సిన మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. అయితే రెండించుల దాల్చిన చెక్క, రెండు యాలకులు, నాలుగు లవంగాలు, రెండు స్పూన్లు ధనియాలు. ఇదే అండి మనకి మెయిన్ ఇంపార్టెంట్ మసాలా ఈ చికెన్ చట్నీ కోసం. అలాగే రెండు స్పూన్ల ఆవాలు, ఒక స్పూన్ మెంతులు. ఇవన్నీ మనం లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఇవంతా మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇవన్నీ మనం దినుసులన్నిటిని మనం చల్లారనిచ్చుకుందాం. ఓకే, తర్వాత మనం ఈ డ్రైన్ చేసుకున్న చికెన్ని ఆ గిన్నెలో వేసేసుకుందాం. దీన్ని కూడా మ్యారినేట్ చేసుకుందాం. దీనిలో అర స్పూన్ పసుపు, ముప్పావు స్పూన్ వరకు సాల్ట్. కొంచెం సాల్ట్ తక్కువే వేసుకోవాలి, లేదంటే సాల్ట్ ఎక్కువైపోతుంది, ముక్కలకి బాగా పట్టే పడుతుందన్నమాట. సో ఈ విధంగా పసుపు ఉప్పు వేసుకొని మంచిగా మ్యారినేట్ చేసుకోవాలి. అది ఒక పావు గంట అలా మ్యారినేట్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు అది మ్యారినేట్ అయ్యేలోపు మనం ఇప్పుడు మసాలా పౌడర్ని గ్రైండ్ చేసుకుందాం. ఈ విధంగా అన్ని దినుసులు వేయించుకున్నవన్నీ కూడా మనం మిక్సీ జార్లో వేసేసుకొని పౌడర్ చేసుకుందాం.
తర్వాత కళాయి పెట్టుకొని ఇప్పుడు మనం చికెన్ని ఫ్రై చేసుకుందాం. ఈ చికెన్ ఫ్రై చేసుకోవడానికి నేను మూడు కప్పుల ఆయిల్ వేసాను. మూడు కప్పుల ఆయిల్ అంటే దాదాపు టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు ఉంటుంది. సో ఆ విధంగా ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం అరకిలో చికెన్ని రెండు ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. చూసారు కదా, మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోవాలి. ఈ చికెన్ ఫ్రై అవ్వడానికి దాదాపు ఒక పది నిమిషాల వరకు టైం పడుతుందండి. మరీ రెడ్గా వేగితే ముక్కలు చాలా గట్టిగా అయిపోతాయి. సో అందువల్ల మరీ గట్టిగా కాకుండా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు మనం వీటిని తీసి పక్కన గిన్నెలో వేసుకుందాం. అదేవిధంగా మిగిలిన చికెన్ కూడా మనం వేసుకొని ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా మంచిగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చికెన్ అంతా కూడా మంచిగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ చికెన్ చట్నీ కోసం చికెన్ ఫ్రై చేయడమే కొంచెం ఎక్కువ ప్రాసెస్, మిగిలినంత చాలా ఈజీగా అయిపోతుంది. సో ఆ విధంగా మిగిలిన ఆయిల్లోనే మనం మసాలాని కలుపుకోవాలి. ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది రెండు స్పూన్లు వేసుకోవాలి. దీన్ని ఆయిల్లో మంచి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న చికెన్ పీసెస్ని కూడా వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్లో వేయించుకోవాలి. అప్పుడు ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది చికెన్కి మంచిగా పడుతుంది. తర్వాత మనం దీంట్లో ఉప్పు కారం వేసుకుందాం. కారం వచ్చేసి పావు కప్పు కారం, పావు కప్పు కారం అంటే మూడు స్పూన్లు పడుతుందండి. అలాగే పావు కప్పు సాల్ట్, అది కూడా మూడు స్పూన్లు. అలాగే మనం ఇందాక గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న మసాలా, ఇవన్నీ వేసేసుకొని ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆ కారం అనేది మంచి నురగగా వస్తుంది, అంతవరకు మనం కలుపుకోవాలి.
చూసారు కదా, నురగ వస్తుంది. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఎక్కువసేపు కారం కనుక వేగితే అది మాడిపోయి చేదుగా వచ్చేస్తుంది అనమాట. సో స్టవ్ ఆఫ్ చేసుకొని అది పూర్తిగా చల్లారనివ్వాలి. ఆ తర్వాత రెండు నిమ్మకాయలు, చూసారు కదా, ఇవి రెండు నిమ్మకాయలు మనం రసం తీసుకొని వేసుకోవాలి. ఈ విధంగా నిమ్మరసం రెండు నిమ్మకాయలు పిండుకున్న తర్వాత మంచిగా కలుపుకొని దీన్ని ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకోవాలి, లేదా గాజు సీసాలో కూడా వేసుకొని ఒక రెండు మూడు రోజులు స్టోర్ చేసుకున్న తర్వాత తింటే చాలా బాగుంటుంది. ముక్క అనేది ఊరుతుంది, ఉప్పు కారం బాగా పడుతుంది అనమాట. అంతే అండి.